అసలు ఎందుకు వచ్చింది సార్ ఈ ప్రభుత్వం ఏ మంగళంతో వచ్చింది అయితే అసలు ఎందుకు వచ్చారు ఆయన వచ్చి నుంచి మాకు ఇబ్బంది అసలు గవర్నమెంట్ ఏం లేదు సార్ మా గవర్నమెంట్ వాళ్ళకి పైసలు పంపించాలి ఆయన పంపాడు ఆయన ఎందుకు వచ్చినా కూడా మాకు తెలియదు అసలు మాకు చాప్ రా అన్నది అని రా ఇంతకుముందు మంచిగా ఉండదు సార్ కేసీఆర్ ఉన్నప్పుడు ఇట్లాంటి చూస్తారు స్టడీ విషయంలో మాకు ఇంత కూడా ఎఫెక్ట్ రాలేదు ఈ ప్రిన్సిపల్ వచ్చిన నుంచి మంచి సపోర్ట్ ఉందంటే హెడ్ ఆఫీస్ లో ఆ సపోర్ట్ చూసుకొని అన్నట్టు మాకు అన్ని ఇక్కడ మా ప్రిన్సిపల్ చేయాలి మాకు ఇది ఒక్కటే కరప్షన్ ఆపదని మాకు అర్థమైంది ముందు కూడా సూర్యపేట కాలేజ్ లో బీ రావుతున్నారు అని చెప్పేసి ఇష్యూ మీ అందరూ తెలిసే ఉంటది ఆ ఇష్యూ అయినాక మా దగ్గరకి ట్రాన్స్ఫర్ చేస్తే మా దగ్గరకు వచ్చింది వచ్చి వన్ ఇయర్ అయిపోతుంది సార్ వచ్చినప్పటి నుంచి మెశ్ర నుంచి సామాన్లు తీసుకోవడం ద్వారా దగ్గర ఫీజు కలెక్ట్ చేయడం పదివేలు ఒక ఆమె పెళ్లి పట్నం ఎంత పెట్టినావు అంటే ఒక సట్టని ఇంకోటి చెప్తా అని నాకు సగం ఇయ్యు అన్న నుంచి నాకు సగం ఇయ్యి పైసలు నువ్వు ఎగ్జామ్ రాయాలంటే అంత సగం పైసలు ఇవ్వాలని డిమాండ్ చేస్తుంది సార్ డీసీలు తీసుకున్న వాళ్ళకి అసలు ఆమె ఫీజే కట్టకుండా అడ్మిషన్ ఫీ కట్టినా దోస్త ఫీ కట్టినా అని నాలుగైదు వేలు కట్టించుకుంటుంది సార్ అది కూడా డైరెక్ట్ ఆమె కొట్టించుకోదు హౌస్ హౌస్ మేడం వాళ్ళకి కొట్టించుకొని ఆమె అకౌంట్ కి ట్రాన్స్ఫర్ చేసుకుంటుంది చాలా మేడం వాళ్ళు ఆ కాలేజ్ లో చాలా మేడం వాళ్ళు ఆ మేడం కి చాలా సపోర్ట్ చేస్తున్నారు ఆ మేడం కి చాలా మంది సపోర్ట్ ఉన్నారు బయట వాళ్ళు చాలా పవర్ ఉందంటే మమ్మల్ని అంటే మమ్మల్ని అన్నారు నా మీద కేసు పెట్టుకుంటారా పెట్టుకోండి ఏం చేసుకుంటారో చేసుకోండి నేను కూడా ఎస్సీనే నేను కూడా మాదిగానే నేను కూడా అంబేద్కర్ బిడ్డనే అని ఆమె అన్నది మేము కూడా అంబేద్కర్ బిడ్డనే మేము కూడా ఏసీ మీరు ఇంత పెద్ద పొజిషన్ నుండి ఎంత కరప్షన్ చేస్తారు మళ్ళీ గ్రూప్ వన్ ఆఫీసర్ అంట సార్ ఏ గ్రూప్ వన్ ఆఫీసర్ సార్ ఇదే సార్ గవర్నమెంట్ చేసేది గవర్నమెంట్ అసలు పైసలు లేకు మేము వచ్చింది పేదవాళ్ళమే ఇక్కడ వచ్చింది మేము వచ్చింది ఇక్కడ ఫీజు కోసం మళ్ళీ గవర్నమెంట్ ఇవ్వకపోతే మేము ఏడుకోవాలి